Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. పసిడి కొనాలనుకుంటున్నారా? పసిడి కొనే వాళ్ళకి భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈరోజు బంగారంతో పాటు వెండి ధరలు కూడా దిగొచ్చాయి. అలాగే ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, Hyderabad 22 క్యారెట్ల బంగారం సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 8 గ్రాముల మీద 320 రూపాయలు తగ్గింపు ధరతో 52,880 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 400 తగ్గింపు ధరతోటి 66,100 రూపాయలు అయితే ఉంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక 10 గ్రాముల మీద 440 రూపాయలు తగ్గింపు ధరతోటి 72,110 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాములు తగ్గింపు ధర చూసుకుంటే కనుక 352 రూపాయలు తగ్గింపు ధరతోటి 52,688 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి 97,300 అయితే ఉంది. కేజీ మీద 700 తగ్గింపు ధర చేసుకునింది.